పోతే ఈ పట్టాలు కాదమ్మా, మీరు నివాసం నుంచి కాగితాలు ఇచ్చారు, ఈ చలవని చెప్పారు. మీతో నేను మాట్లాడటం, మీరు కూడా వెంటనే దాన్ని ప్రాసెస్ చేసి ఇమీడియట్గా ఇచ్చేయండి. ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉన్నప్పుడు వాళ్ళని ఎలా ఖాళీ చేయిస్తారని చెప్పడం. ఆ తర్వాత సెక్రటరీస్ అందరితో మాట్లాడి, అటు రెవెన్యూ సెక్రటరీ, తర్వాత వచ్చి irrigation secretary, municipal secretary, finance, law అందరితో మాట్లాడి దాన్ని కలెక్టర్ ద్వారా ప్రాసెస్ చేసి పద్నాలుగు వందల ముప్పై మందికి పట్టాలు ఇచ్చేటట్టుగా క్యాబినెట్లో మీరు అప్రూవ్ చేయించారు సార్. దానికి ప్రత్యేకంగా ఈ యొక్క భగత్ సింగ్ కాలనీ వాళ్ళ తరఫున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీని ద్వారా ఈరోజు నెల్లూరులో ఎక్కడెక్కడైతే ఇట్లాంటి పట్టాలు ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరూ తర్వాత వచ్చి నన్ను కలవటం, మీ ద్వారా ఇది చేయించమన్నారు. నేను ఒకటే చెప్పాను, కోర్టు ఇష్యూలు కాకుండా కోర్టు సమస్యలు లేకుండా ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారే చెప్పి వన్ బై వన్ చేయిస్తామని వారికి చెప్పడం జరిగింది సార్. ఇప్పుడు అందరూ ఇక్కడ కూర్చొని ఉన్నారు, వాళ్ళ పక్కన సచివాలయ స్టాఫ్ ఉన్నారు సార్. ప్రతి ఒక్కరి పక్కన సచివాలయ స్టాఫ్ ఉన్నారు. ఇక్కడ నా దగ్గర ఒక ఇద్దరు ఉన్నారు. నేను ఒకరికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ సమక్షంలో ఇస్తాం. అప్పుడే సచివాలయ స్టాఫ్ అందరూ కూడా పక్కనున్న బెనిఫిషియర్స్కి పట్టాలు ఇస్తారు. అది ఇచ్చిన తర్వాత మీరు ఆ ఇద్దరితో ఇంటరాక్షన్ కావచ్చు. తర్వాత మీరు మీరు వాళ్ళకి యాక్చువల్గా మీ యొక్క విషెస్ అది చెప్పాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇప్పుడు మీరు లేదు మీరు మాట్లాడతానంటే మాట్లాడండి సార్.
పిల్లలు ఉన్నారు. తల్లికి వందనం పాపకు పడ్డాయి సార్. గ్యాస్ డబ్బులు వచ్చేసాయి మాకు. చా ఎన్నో సంవత్సరాల కల ఈ రోజు నెరవేరింది సార్. నారాయణ సార్ దయ వల్ల, మీ దయతో మాకు ఇవాళ పట్టాలు శాశ్వతంగా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు పట్టాలు అందజేసినందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్.
చనిపోయి ఉన్నాడు సార్. నాకు ముగ్గురు పిల్లలు. నాకు పింఛన్ వస్తుంది నెలకి నాలుగు వేలు మీరు వచ్చిన తర్వాత. తర్వాత తల్లికి వందనం తరపున మా అబ్బాయికి పదమూడు వేలు డబ్బులు పడ్డాయి. మనకు ఇల్లే లేపేస్తారు అనుకుని మనం చాలా బాధపడుతున్నాం సార్. ఇక్కడ మీరు వచ్చిన తర్వాత మనకు ముందు ప్రభుత్వం పట్టాలు ఇస్తాం పట్టాలు ఇస్తామని పనికిరాని పట్టాలు ఇచ్చి మాకు చాలా భయపెట్టారు సార్. సార్ పట్టాలు ఖచ్చితంగా ఇప్పిస్తామమ్మా అని నారాయణ సార్ చెప్పడం జరిగింది. అలాగే మాకు ఈ ప్రభుత్వంలో మీరు మీ పుణ్యమా అని మాకు పట్టాలు ఇచ్చారు. ఈ రాఖీ పండుగ సందర్భంగా మీరు మాకు రాఖీ సందర్భంగా మాకు బహుమతి ఇచ్చారని అనుకుంటున్నాం సార్. మేము పసుపు కుంకుమ లెక్కన మాకు బహుమతి ఇచ్చారనుకుంటున్నాం సార్. మేము మేము చాలా రుణపడి ఉంటాం సార్ మీకు. అలా మీకు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం సార్ నారాయణ సార్కి. మీకు మాకు నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్.
ఎంతమంది పిల్లలమ్మా? ఏం ఏం చేస్తారమ్మా?
నేను బీడీలు పని చేస్తున్నాను, మా పిల్లలు కూలి పనికి వెళ్తున్నారు సార్.
ఒక చదువుకుంటున్నారా?
ఇద్దరు పనికి వెళ్తున్నారు. ఇప్పుడు మూడో అబ్బాయిని కూడా స్కూల్ మానిపించేసి పనిలోనే చేర్పిస్తున్నాం సార్. పిల్లలు పిల్లలు సంపాదిస్తేనే తినాలి తినాలి కదా సార్ మేము ఇప్పుడు
చదువుతుందమ్మా. అవునమ్మా, మీరు ముగ్గురు కష్టపడుతున్నారు కదా, ఒకరు చదివించాలి కదా,
సార్.
కనీసం ఒకరిని చదివించకపోతే ఎట్లా? ఇప్పుడు గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తున్నా మీకు, పిల్లలు చదువుకుంటే పదిహేను వేలు ఇస్తున్నాం ఫ్రీగా, నీకు పింఛన్ ఇస్తున్నా కదా.
వస్తుంది సార్, వస్తుంది సార్.
అదే మరి ప్రతి ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేశాము.
సరే సార్,
ఇవన్నీ వస్తాయి కాబట్టి మీరు కూడా పిల్లలు చదివించండి. బయట
చదివిస్తాను సార్. చదువుకుంటానంటే మటుకు ఖచ్చితంగా చదివిస్తాను సార్.
చెప్పాలి, ఏడు వందల ముప్పై మూడు మందికి పట్టాలు, ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చే సందర్భంలో సమావేశమైనటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. పాడు చేసిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి. సూపర్ సిక్స్ కార్యక్రమాలు వస్తున్నాయా? వస్తున్నాయని చేతులు పైకెత్తండి.
Thank you minister sir, thank you M P sir. గట్టిగా చెప్పాలా? Thank you minister sir, thank you Narayana sir. ముప్పై సంవత్సరాల నుంచి కలలు కంటున్నటువంటి భగత్ సింగ్ కాలనీ వాసులకు చిరకాల స్వప్నమైనటువంటి ఇళ్ల పట్టాల పంపిణీ చాలా మంది కార్యక్రమానికి.
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి.
రోజుకి నిన్న సాయంకాలానికి ఆరు వందల ముప్పై మూడు రెడీ అయినాయి సార్. మిగతావి మరొక నెలలో వెరిఫై చేస్తామన్నారు. ఈ ఆరు వందల ముప్పై మూడు ఈరోజు మీకు అందరికి తెలిస్తే రాఖీ పౌర్ణమి. ఇది మహిళలు యాక్చువల్గా అన్నదమ్ములకి వాళ్ళకి రాఖీ కట్టే పండగ. ఈరోజు వస్తామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు పాడేరు పోయి ఇప్పుడే పాడేరు నుంచి వచ్చారు. అయితే పాడేరులో ప్రోగ్రాం ఉండటం వల్ల వర్చువల్గా వస్తానన్నారు. ఇప్పుడు వర్చువల్గా వచ్చి యాక్చువల్గా ఆయన సమక్షంలో ఈరోజు ఒకేసారి ఒకే సెకండ్లో ఒకే సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం ఒకే సెకండ్లో. అది ఎలా అంటే వేమిరెడ్డి పట్టాభిరెడ్డి గారిని ఒకరికి ఇచ్చారు, నేను ఒకరికి ఇచ్చాను. అదేవిధంగా అధికారులను యాక్చువల్గా అధికారులు పక్కన ఎవరికైతే బెనిఫిషరీస్ ఉన్నారో పట్టాలు రావాలో ప్రతి అధికారి పక్కన ఒక పట్టా రావాల్సిన వాళ్ళని కూర్చొని పెట్టాము.
ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి యాక్చువల్గా వర్చువల్లో ఉండంగానే వారి సమక్షంలోనే నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా అధికారులందరూ ఒకే క్షణంలో ఒక సెకండ్లో ఒక సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చా, మాట తప్పకుండా ఇటువంటి సమస్యని ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల సమస్య. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిని, ఇక్కడ రోడ్లు వేసా, డ్రైన్స్ వేసాము, వాటర్ అన్ని కనెక్షన్స్ ఇచ్చాం. ఆ రోజు దెబ్బలు దెబ్బగా ఉండింది, అలాంటి దాన్ని చేసాం. అయితే పట్టాల విషయం వచ్చేళ్ళకే గత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఎలక్షన్స్కి మూడు నెలల ముందు ఒక కాగితం ఇచ్చింది, ఇది పట్టా అని చెప్పింది. వాళ్ళు బ్యాంకులకు పోతే ఇది పట్టా కాదమ్మా, ఇది చెల్లదు, దొంగ పట్టా అంటే ఎలక్షన్ అప్పుడు నన్ను అడిగారు. మాట ఇచ్చాను, మాట ప్రకారం చేసాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకి ఎలక్షన్స్ ముందు ఏ మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తాను మరొకసారి తెలియజేస్తున్నాను. ఇలాంటి పట్టాలు నెల్లూరులో ఎక్కడ ఇవ్వాల్సున్నా అవన్నీ స్టడీ చేయమని ఆల్రెడీ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రాబోయే రెండు మూడు నెలల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఎక్కడైతే మనం పట్టాలు ఇవ్వగలమో అవన్నీ ఇస్తామని చెప్పాను. ఒక work board work board lands మాత్రం కోర్టు సమస్యలలో చేయలేము. ఎండోమెంట్స్ కూడా కోర్టు యొక్క ఇది ఉంది, అంటే రైల్వేస్, ఈ మూడు తప్ప మిగతా ఏదున్నా అవి పరిశీలించి పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. మాట తప్ప తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అంటే మాట తప్పని ప్రభుత్వం, చెప్పింది చేస్తారని నిదర్శనం ఇదే. Thank you.